ప్రశ్న ఏంటంటే ఈ రాష్ట్రంలో ధరణిలో పెండింగ్లో ఉన్నటువంటి అప్లికేషన్లు ఎన్ని ఏ స్థాయిలో ఆ అప్లికేషన్స్ ఉన్నాయో చెప్పవలసిందిగా మంత్రి గారిని అడిగిన నిన్న మంత్రి గారు భూమా భూభారతి బిల్లు ప్రవేశపెడుతూ చాలా విషయాలు దాంట్లో స్పష్టంగా చెప్పిండ్రు ప్రత్యేకంగా భూమితో మనిషికి ఉన్నటువంటి బంధం భూమి లేనిది మనిషి జీవితమే లేదనేది మంత్రి గారు స్పష్టం చేసిండ్రు దాంట్లో పూర్తిగా వాస్తవం ఉన్నది మాకు అనిపించింది అధ్యక్ష ప్రశ్న దానికి రిలేటెడ్ కాకపోయినప్పటికీ ఈ ధరణిలో పడ్డటువంటి కష్టాలు అన్ని ఇన్ని కావు సరే కొత్తగా ప్రభుత్వం భూభారతి అని పేరు మారుస్తుంది పేరు మారిస్తే కూడా కానీ పేరు మార్పుతోనే సరిపోదు చాలా ప్రయత్నాలు చేసినట్టు అనిపిస్తుంది కానీ ఇంకా చేయాల్సింది చాలా ఉన్నది ధరణి ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి ఎంత విచిత్రకరంగా ధరణి పనిచేసిందంటే సార్ బాలనాగమ్మ అనే ఒక నాటకం ఉన్నది సార్ మీరు కూడా గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి ఆ నాటకం చూసిన అనుకుంటున్నా దాంట్లో చిలకపోనం అంతా కూడా మాయల పకీరు ఉంటుంది మాయల పకీరు ఏడున్నా కూడా చిలక ఎట్లా ఎప్పుతట్లా ఆడుతుంది అందరికి అర్థం కాదు ఈ చిలకేంది మాయల పకీరేమో కనిపిస్తలేడు కానీ చిలక మాత్రం మాయల పకీరు ఎప్పినట్టే ఆడుతున్నదని అక్కడ చూసే అందరికి అనిపిస్తుండే ఈ ధరని కూడా భూమి ఏమోన ఆదిలాబాదులు ఉంటుండే హైదరాబాద్ నుంచి అది ప్రొబిటెడ్లో ఉండాలనా లేదా ఇంకో దాంట్లోకి పోవాలని ఇక్కడికి వెళ్ళే మొదలైతుండే ఇక్కడ ఉన్నటువంటి మాయల పకీర్ ఎట్లా ఆడిస్తే అట్లా ఆడింది ఆ ధరణి కానీ అక్కడ ఉన్నటువంటి పట్టేదారు నా భూమిది నా తాత ముత్తాతల నుంచి వచ్చినటువంటి ఆస్తి నేను దీన్ని అమ్ముకుంటా అంటే మాత్రం ఆ ధరని ఒప్పుకోకపోతుండే ఎప్పటివరకనైతే మాయల పకీరు ఇషారా రాకపోతుందో ఎక్కడ మాయల పకీరు ఆ చిలకకు ఎప్పుడో అప్పటిదాకా రైతు తన పట్టాలున్నటువంటి సొంత భూమిని కూడా అమ్ముకోలేనటువంటి పరిస్థితిలో ధరణి ఉండే అధ్యక్ష అధ్యక్ష సామాన్య రైతు గ్రామం నుండి మండల కేంద్రానికి రావాలంటేనే ఇబ్బంది వ్యవసాయం విడతపెట్టి పోని మండల కేంద్రంకు అష్ట కష్టాల పాల్పడి మండల కేంద్రానికి వస్తాడు ఆ తహసీల్దార్ అంటుండే నా దగ్గర ఏమీ లేదు ధరణి వచ్చిన తర్వాత అంతా పైననే ఉన్నదని చివరికి ఇంకా ఇతని పైన అధికారి ఎవరు అంటే ఆర్డీఓ ఇక ఆర్డీఓ దగ్గరికి పోతుండే రైతు ఆర్డీఓ చెప్తుండే ఇక ఈ కంప్యూటర్ ధరణి వచ్చిన తర్వాత నా దగ్గర ఏమీ లేదు ఇంకా పైకి పోయినట్టే ఇక మళ్ళా జిల్లా కలెక్టర్ దగ్గరికి ఆ రైతు పోతుండే జిల్లా కలెక్టర్ అంటుండే నా దగ్గర మిగతా అధికారాలు ఉన్నాయి కానీ ఈ ధరణికి సంబంధించిన అధికారాలు నా దగ్గర లేవు ఎక్కడికి పోవాలా సారు అని జిల్లా కలెక్టర్ని అడిగితే ఇది హైదరాబాద్ లో సీసీఎల్ఏ అనే ఆఫీసు ఉంటది ఆ సిసిఎల్ఏ అనే ఆఫీసులో పోతే అక్కడ ఒక శిలక ఉంటది మాయల పకీర ఆ శిలక పనిచేస్తుంది అని అంటే ఈ రైతుకు అర్థం కాక సంవత్సరాల పాటు తిరిగి తిరిగి చేరుకు పరికి ఏదో కోట్ల రూపాయలున్న భూమిని కూడా లక్షల రూపాయలకు అమ్ముకొని ఆ రకంగా రైతులు ఇబ్బంది పడ్డటువంటి సంగతి మనందరికీ తెలుసు అధ్యక్ష తమరి ద్వారా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ప్రభుత్వాలు చెట్టులు చేసినా కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి అనేక సందర్భాల్లో మాట్లాడతారు అధికారాలు మన చేతిలోనే పెట్టుకోవద్దు అందరికీ అధికారాలు పంచినప్పుడే పరిపాలన సౌలభ్యంగా ఉంటుందని చెప్తారు ఎన్ని ఘోరాలు జరిగినాయంటే అధ్యక్ష ఒక పట్టాదారు దగ్గరికి వెళ్ళి నీ చేనుని నీ పొలముని నాకు ఇంత ధరకు నువ్వు అమ్మాలనంటే ఆ రైతన్నడు నేనెందుకు అమ్మాలా నా తాత తండ్రుల నుంచి వచ్చినటువంటి ఆస్తి నేను అమ్మనంటే నువ్వు ఎట్ల అమ్ముకుంటావో నేను చూస్తా మా మాయల పకీరు శిలక హైదరాబాద్ ఉంటారు దాన్ని నేను ధరణి పోర్టల్లో ప్రొబిటెడ్ లో పెట్టిస్తారీ వార్నింగ్ ఇచ్చిపోతే వార్నింగ్ ఇచ్చినటువంటి రెండు గంటల తర్వాత ఆ రైతు రిజిస్ట్రేషన్ ఆఫీస్ కి వెళ్లి చూస్తే మీది ప్రొబిటెడ్ ఉన్నది మీది నిషేధిత జాబితాలో ఉన్నది నువ్వు అమ్ముకోలేవు అని ఆ రైతుకు చెప్తే పెళ్లి పెట్టుకున్నటువంటి ఆ రైతు ఏడ్చుకుంటూ రిజిస్ట్రేషన్ ఆఫీస్ నుంచి బయటకు వచ్చి ఏ వ్యక్తి అయితే బ్లాక్ మెయిల్ చేసిండో ఏ వ్యక్తి అయితే అత పావు ధరకు నువ్వు అమ్మాలని అన్నడో ఆ అతని దగ్గరికి వెళ్ళి రైతు బతిమిలాడి ఆ భూమిని అమ్ముకున్నటువంటి సందర్భాలు జరిగినాయి అధ్యక్ష అధ్యక్ష ధరణి పోర్టల్లో యాభై ఇరవై సంవత్సరాల నుండి వ్యవసాయం చేసుకుంటున్నటువంటి రైతులు గతంలో సాదా భయాన మీద కొన్నటువంటి ఆ భూములని ఈ ధరణి వచ్చిన తర్వాత కొందరు దేశ్ముఖులు కావచ్చు కర్నళ్లు కావచ్చు మిగతా కొందరు దొరలు కావచ్చు నక్స లైట్ల భయంకు మారుమూల గ్రామాల నుండి బతుకు తెరువు కొరకు హైదరాబాద్ వచ్చినటువంటి దొరలకు తిరిగి వందల వేల ఎకరాలు వాళ్ళ చేతిలో పట్టాలు వచ్చిన తర్వాత యాభై ఇరవై సంవత్సరాలుగా సాదా భయానా మీద ఐదు వందలు వెయ్యి రూపాయలకు ఎకరం కొనుక్కున్నటువంటి ఆ రైతులు వీళ్లకు పట్టాలు వచ్చిన తర్వాత వాళ్ళు అనాథలుగా మారిన్రు కూలీలుగా బతకడానికి హైదరాబాద్ వచ్చిన వాళ్ళు పట్టాదారులుగా మారిండ్రు పట్టేదారు రావాల్సినటువంటి రైతులు అదే గ్రామంలో కూలీలుగా మారిండ్రు మీ ద్వారా రెవెన్యూ శాఖ మంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను గతంలో ఆ రకంగా ఉన్నటువంటి తప్పులను మీరు ఇప్పుడు కొత్తగా ఈ భూభారతిలో చాలా స్పష్టంగా అన్ని విషయాలు జిల్లా లెవెల్లో కూడా చర్చ జరిగింది ఆ చర్చలు కూడా నేను పాల్గొన్నా కానీ మీకు కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నా మీ ద్వారా రెవెన్యూ శాఖ మంత్రి గారికి నేను ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా గత ప్రభుత్వం ఏ రకంగానైతే మాయల పకీరు శిలక వ్యవహారం చేసిందో మీరు పెట్టినటువంటి బిల్లులో కూడా ఒక క్లాజ్ ఉంది అధ్యక్ష ట్రిబ్యునల్ను ఏర్పాటు చేసే వరకు సిసిఎల్ఏనే దీనికి సర్వస్వం అని మీరు ఆ మీరు ఆ క్లాజ్ని ఎందుకంటే తర్వాత చర్చలో చెప్పాలనుకున్నాం కానీ సందర్భానికి అనుసంధానం ఉన్నది కాబట్టి నేను చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాను గత ప్రభుత్వం కూడా ధరని పెట్టేటప్పుడు ఒక మాట చెప్పింది అధ్యక్ష తప్పుడు ఎప్పుడు జరిగినా కూడా తప్పులు ఎక్కడ జరిగినా ఏ అధికారి చేసినా మీకు అప్పీళ్లకు అవకాశం ఉన్నది అని చెప్పిండ్రు చెప్పిండ్రు ఆరేడు సంవత్సరాలు గడిచిపోయింది అధ్యక్ష ఎక్కడా కూడా ట్రిబ్యునల్ ఏర్పాటు ఎక్కడా కూడా అన్నా నా ప్రశ్న మొదటిసారి వచ్చింది దండం పెడతానా మీ ప్రభుత్వం అన్నా మీ ప్రభుత్వం సలహాలు చెప్తున్నాం సూచనలు ఇస్తున్నాం అన్నా గత ప్రభుత్వం చెప్పి అధ్యక్ష ధరణి వల్ల పూర్తిగా ఏదో చెడు జరిగిందని కూడా నేను చెప్పా అక్కడ ఉన్నటువంటి లోపాలు మాత్రమే చెప్తున్నా నేను ధరణి వల్ల పూర్తిగా పనికరాన్ని చెట్టమని కూడా చెప్పా అక్కడ ఉన్నటువంటి లోపాలు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నా అధ్యక్ష నేను మీ ద్వారా రెవెన్యూ శాఖ మంత్రి గారికి ఆ విషయం ఎందుకు స్పష్టం చేస్తున్నానంటే సిసిఎల్ఏ అనేది ప్రభుత్వం చేతిలో ధరణి పోటల్ వచ్చిన తర్వాత అధ్యక్ష ఈ రాష్ట్ర చీఫ్ సెక్రటరీ పదవికి కూడా లేనటువంటి విలువ సిసిఎల్ఏకి వచ్చింది హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలకు ఆమె కొన్ని ఉన్నటువంటి మండల తహసీల్దార్లకు జిల్లా కలెక్టర్కు లేని విలువ కూడా తహసీల్దార్లకు వచ్చింది వందల వేల కోట్ల రూపాయలు మనం అనేక సందర్భాల్లో పేపర్లలో చూసినాం పోస్టింగ్ వచ్చినటువంటి మూడు నెలలకే ఒక తహసీల్దారు ఆదాయం నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు ఇక్కడ లేకుంటే పక్క రాష్ట్రాలు ఉన్నటువంటి చుట్టాల పేర్ల మీద భూములు మార్చుకున్నటువంటి పద్ధతిని కూడా మనం చూసినాం అధ్యక్ష ఏ రాష్ట్ర రాజధానికి కూడా ఈ దేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్ర రాజధానికి కూడా వేల ఎకరాలు లక్షల ఎకరాలు ప్రభుత్వ భూములు లేవు అది మనం చేసుకున్నటువంటి పుణ్యమో ఏవో ఈ తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్కు మాత్రమే లక్షల ఎకరాల ప్రభుత్వ భూమి ఉన్నది ఇప్పటికీ కూడా ప్రభుత్వం సరియైన రీతిలో వ్యవహారం చేస్తే ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి ఆ భూముల్ని రక్షించుకుంటే లక్షల కోట్ల రూపాయలు రాష్ట్ర రాజధానికి ఆనుకొని ఉన్నాయి అధ్యక్ష నేను మీ ద్వారా రెవెన్యూ శాఖ మంత్రి గారికి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను రైతు నేనే స్వయంగా సిసిఎల్ఏ కార్యాలయానికి వెళ్ళిన అధ్యక్ష రైతులను ఇరవై మందిని పట్టుకొని పోయిన నాలుగు సార్లు జిల్లా కలెక్టర్ కార్యాలయం నుంచి వచ్చినాయి కరెక్షన్స్ ఉన్నాయంటే అక్కడికి వెళ్ళాలా మళ్ళీ కరెక్షన్ చేసి పంపాలా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇరవై మందిని రైతులు పట్టుకొని నేను లోపలికి వెళ్ళిన సార్ మీ దగ్గరికి అవి వచ్చినాయి అవి తొందరగా క్లియర్ చేస్తే బాగుంటుంది అంటే సహజంగా సిసిఎల్ఏ దగ్గర ఆ లైన్ ఎట్లుంటది అంటే ఒక్కొక్క ఎకరం క్లియర్ చేస్తే యాభై కోట్లు అరవై కేట్లు ఆ సార్లు ఏమనుకున్నారు ఈ సిసిఎల్ఏ సార్ ఈ ఎమ్మెల్యే ఎంబడి పట్టుకొని వచ్చిందంటే ఇదేదో మూడు నాలుగు వందల కోట్ల విషయం ఉంటుండొచ్చు ఇంత తొందరగా క్లియర్ చేస్తే కుదరదు అనుకున్నారో ఏమో నేను నాలుగు సార్లు అయింది సార్ నేను అందుకే మీ ద్వారా గౌరవ రెవెన్యూ మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను జిల్లా కలెక్టర్ల స్థాయిలో సమస్య పరిష్కారం చేసే విధంగా ప్రయత్నం చేయండి మరి అదే విధంగా దాంట్లో ఇంకొక క్లాజ్ పెట్టురు చివరిగా ఒకటే నిమిషాల ముగిస్తా అధ్యక్ష దాంట్లో ఇంకోటి పెట్టిర్రు సద్భావనతో పనిచేసేటటువంటి అధికారులకు రక్షణ కల్పించాలని హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రభుత్వం ప్రజల కొరకు పనిచేస్తున్నటువంటి అధికారులకు ప్రభుత్వం పూర్తిగా రక్షణ కల్పించాల్సిందే అంత మాత్రాన వాళ్ళ మీద దావాలు వేయడానికి వీలు లేదు అని క్లాజ్ ఏదైతే పెట్టినరో ఆ క్లాజ్ని తొలగించే విధంగా ప్రయత్నం చేయాలా విధంగా చివరిగా సార్ ఓఆర్సీ పిఓబి ఓఆర్సీ ఆక్యుపెన్స్ రైట్ సర్టిఫికేట్ అనేది జిల్లా కలెక్టర్లే ఇచ్చిండ్రు జిల్లా కలెక్టర్లు ఇచ్చేదానికన్నా ఎక్కువ ఇంకో విలువైన కాగితం ఏ ఉండదు నాకు తెలిసినంత సహజంగా నిజాయితీతో పనిచేసేట అధికారి అధికారి ఆ కాగితమే గొప్పది అనుకుంటారు జిల్లా కలెక్టర్లు ఇచ్చినటువంటి ఆ ఓఆర్సీ సర్టిఫికేట్స్ పిఓబిలో పెట్టిండ్రు వాటిని వెంటనే పిఓబి నుండి తొలగించే విధంగా చర్యలు తీసుకోవాలని మీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్న ఇది పేదలకు సంబంధించింది అసైన్మెంట్ చిన్నది సార్ తండ్రికి అసైన్మెంట్ జరిగింది సార్ తండ్రికి ఇరవై ఐదు సంవత్సరాల వయసుటప్పుడు అసైన్మెంట్ జరిగింది తర్వాత తండ్రికి డెబ్బై సంవత్సరాల వయసు వచ్చింది తండ్రి బతికే ఉన్నాడు వ్యవసాయం చేయలేడు బ్యాంకు పోలేడు ముగ్గురు కొడుకులు ఉన్నారు తండ్రి అధికారి దగ్గరికి వెళ్ళి ప్రభుత్వం నా పేరు మీద ఐదు ఎకరాల పట్టా ఇచ్చింది నా ముగ్గురు కొడుకులకు దాన్ని పంచండి అని అంటే అసైన్మెంట్ రూల్స్ ఏం చెప్తున్నాయనంటే అసైని చనిపోయిన తర్వాత కాని ఆ కొడుకుల మీద వారసుల మీద ట్రాన్స్ఫర్ కాదు తండ్రి వ్యవసాయం చేసే పరిస్థితి లేదు అసైన్ ఆయన అమ్ముకుని అంటలేడు తన వారసులకు కొడుకులకు బిడ్డలకు ఆ ఉన్నాయి దరాలని నేను పంచిస్తా వాళ్ళ పేర్ల మీద రాసిస్తానంటే ఆ నిబంధనలు అడ్డొస్తున్నాయి కాబట్టి నేను మీ ద్వారా మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా వెంటనే ఆ నిబంధనలు దీంట్లో మార్చి అసైని తన వారసులకు ఎప్పుడు ఇవ్వాలనుకున్నా కూడా ఆ భూమినిచ్చే విధంగా వెసులుబాటు కల్పించాలని మీ విజ్ఞప్తి చేస్తున్న చివరికి ఒకటే నిమిషం సార్ పంతొమ్మిది వందల కన్నా ముందు ఏజెన్సీ ప్రాంతంలో సాగు చేసుకుంటున్నటువంటి ఏ కులం వారికైనా సరే వాళ్లకు పట్టాలిచ్చే ప్రయత్నం చేయండి ఏజెన్సీ ప్రాంతంలో ఎందరో మంది ఎస్సీలు వాళ్ళ జీవన విధానం చాలా అధ్వాన్నంగా ఉంది సార్ అరవై డెబ్బై సంవత్సరాల నుండి అక్కడ భూమి సాగు చేసుకుంటున్నా కూడా వన్ ఆఫ్ సెవెంటీ అనే చట్టాన్ని చూయించి వాళ్ళకు పట్టాలు ఇచ్చే ప్రయత్నం క్లియర్ క్లియర్గా చాలా చట్టం చెప్తా ఉన్నది చట్టం ఏం చెప్తున్నది అంటే వన్ ఆఫ్ సెవెంటీ పంతొమ్మిది వందల డెబ్బై కన్నా ముందు ఎవరైతే సాగు చేసుకుంటారో ఏ కులానికి సంబంధించిన వ్యక్తికైనా సరే పట్టా ఇవ్వచ్చని చట్టం చెప్తున్నది కాబట్టి దాంట్లో ప్రభుత్వం ఆలోచించే విధంగా ప్రయత్నం చేయాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఇక మిగతా ఒక విషయం సార్ ఆఖరికి ప్రతి గ్రామానికి ఒక అధికారిని పెడతామని చెప్పింది ఒక గ్రామంలో అరవై సర్వే నంబర్లు మాత్రమే ఉంటాయి ఇంకో గ్రామంలో ఆరు వందల సర్వే నంబర్లు ఉంటాయి కాబట్టి ఆ ఎక్స్టెంట్కి తగ్గట్టు మీరు అధికారిని నియమిస్తే బాగుంటుంది చివరికి సార్ ప్రభుత్వానికి గొప్ప ఇంటెలిజెన్స్ వ్యవస్థ విఆర్ఏ వ్యవస్థ ఇది ఈ రోజు ఉన్నది కాదు సార్ దాదాపు రెండు వందల యాభై సంవత్సరాల నుండి ఈ విఆర్ఏ వ్యవస్థ అనేది ఉన్నది ఈ విఆర్ఏ వ్యవస్థని కాపాడుకోవాలా మీ ఇంటెలిజెన్స్ పోలీసు కూడా అంత క్షుణ్ణంగా మీకు సమాచారం ఇవ్వదేమో కానీ ఆ విఆర్ఏ వ్యవస్థ ఎంత గొప్పది అంటే గ్రామంలో చీమ చిటుక్కుమన్నా కూడా ప్రభుత్వానికి సమాచారం ఇచ్చేటటువంటి విఆర్ఏ వ్యవస్థని మీరు కాపాడుతామని చెప్పిండ్రు దాదాపు ఇంకొక నాలుగు వేల మంది వాళ్లకు ఎటువంటి ఉత్తర్వు లేక రోడ్ల మీద జరుగుతున్నారు కాబట్టి వాళ్ళని పరిగణలోకి తీసుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ